ఒక direct owner property, ready to move condition ఉన్న ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఇది ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది, బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షను. అండ్ దీంట్లో వచ్చేసి మనకి లిఫ్ట్ ఉంది, car parking, CC camera, watchman room, generator and Manjeera water connection, bore ఉంది. అండ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. అండ్ మనకి లిఫ్ట్ యాక్సెస్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ అనమాట, 3 BHK flat ఇది. మనకి స్పేషియస్ హాల్ ఏరియా ఉంటుంది. అండ్ త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ బెడ్రూమ్లో వచ్చేసి విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ ఒక బాల్కనీ అయితే ఉంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక బెడ్రూము. అండ్ ఇక్కడ బయట వచ్చేసి మనకి సపరేట్ పూజ గది ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. దీంట్లో కూడా మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ సెల్ఫ్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చి మనకి విండో ఉంది. వెంటిలేషన్ అనేది బెడ్రూమ్లోకి డైరెక్ట్గా వస్తుందన్నమాట. త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి, విత్ అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే టూ బాల్కనీస్ ఉన్నాయి. ఒకటి బెడ్రూమ్లో, ఒకటి బయట ఉంటుంది. అండ్ వెంటిలేషన్ అనేది బెడ్రూమ్లోకి చాలా బాగా వస్తుంది. అండ్ టోటల్గా 300 స్క్వేర్ యార్డ్స్లో ఫ్లోర్కి ఒక ఫ్లాటే, 2120 SFT. UDSC కూడా మనకి 67 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ టోటల్గా రెండు బాల్కనీలో ఒక యూటిలిటీ ఏరియా ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి మనకి కాకతీయ నగర్, కాకతీయ స్కూల్ దగ్గర, ప్లాట్ నెంబర్ 28. పార్కు ఎదురుగా, టోలీ చౌక్ మెయిన్ రోడ్డు ఆపోజిట్ నానా నగర్లో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది.